భూపతి నువ్వు భయపడే రోజు వచ్చింది నిన్ను భయపెట్టే మగాడు వచ్చాడురా రారా కమ్ లే ఎబ్బడరా నువ్వు వెంకట్రావు వెకెటరావు పోర్చుగల్లా నా గురించి వీకెండ్ లో అడిగినా వీక్ డేస్ లో అడిగినా వీకగా ఉన్నవాడిని అడిగినా స్ట్రాంగ్ గా ఉన్నవాడిని అడిగినా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావ్ పెళ్ళి కాని కోరుడు మీ ఇంటికొస్తే లాక్ చేస్తారరా వాడి గురించి మీకు ఏం తెలుసరా ఫారన్ లో వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్ లో మీ ఊరే లేకుండా చేస్తాడు రాయ్ లే నీకు బీపీ వస్తే నీ పనోడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు వణుకుతాడు నరికేస్తా ఇప్పటి వరకు మీరు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బోండాలు నరకడం చూశారు కళలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా అసలే నా ఎమోషన్ గోల్లా కనబడుతుందిరా వారిని నుంచి వచ్చిన అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా

కోవేడ్ ని ఇక్కడే ఉంచండి వాటి వీటిని కలిపి పాతేద్దాం ఆ అమ్మ నా కోసం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యు వెరీ గ్రేట్ సార్ ఎవ్వడ నువ్వు ఫేస్బుక్ కి చేసుకునే వాళ్ళ ఉన్నావు అట్లనే నా కోసం రాలేదా నీ కోసం నేను ఎందుకు వస్తానురా అవనోరే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా చేస్తా ఉన్నాడు ఎందుకు పెళ్ళేవుతరా మా సార్ ది ఎవరు రాదు భూపతి కూతురు భూపతి భూపతి కూతురా యా వాడు అనుకుంటున్న పెళ్లి దింతా నేనా మరి ఆ పెళ్లి క్యాన్సిల్ ఈ విషయం స్వీటీ మేడం తెలిస్తే ఏమో తెలుసా నీకు తల తీసేస్తుంది ఇప్పుడే స్వీటీ మేడం ఫోన్ చేస్తాను

ఇన్నాళ్ళు అందరికి సలహాలు ఇచ్చి వాళ్ళ లైఫ్కి టర్న్ ఇచ్చారు ఇప్పుడు నీ సలహా తీసుకుని నా లైఫ్కి టర్నిచ్చుకుంటాను యా స్వీట్ ఇస్ మైండ్ ఓ మా ఫోన్ హాయ్ స్వీటీ వెంకటరావు కాస్తకి దొరికాడా దొరికాడు మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత నాది వాచ్ మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను మీరు హనీమూన్ కి అన్ని రెడీ చేసుకోండి థ్యాంక్ ఓకే మ్యామ్ ఓ నా బాస్ నాకే భార్యం చేశాం ఐ లవ్ యూ పుచ్చుకో పుచ్చుకో తమ అన్నయ్య గారు పెళ్లి ఎంత బాగుందో అవును మావయ్య మామకి ఇలాంటి విలేజ్ హౌస్ అంటే బాగా ఇష్టం భలే వాడి అల్లుడు ఇల్లు మీదే అనుకోండి అనుకుంటా అయిపోద్దా రాజమహల్ నాథ్ అనుకుంటాను అయిపోద్దా దాని ముందు రాసిస్తాం ఇదే కట్నం అనుకోండి రిజిస్ట్రేషన్ తర్వాతనే పెళ్లి చాలా మాట తప్పరు కదా మాట తప్పటం మా బ్లడ్ లో నేర్లేదు అనయ్య ఒక నిమిషం రానయ్య వస్తాను ఇదిగో బెంజు బాబు ఈ తొక్కలు ఇంటి కోసం ఈ డిస్కషన్ అవసరం నీకున్నాస్తి ముందు ఇల్లు లెక్క బొక్క ఇప్పుడు కొత్త మ్యాటర్ ఓపెన్ అవుద్ది చూడండి అదేంటన్నయ్య ఈ ఇల్లు సరస్వతి పేరు మీద ఉంది నువ్వేమో ఆడ కమిట్ అయ్యావు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఒక పని చేద్దాం మనకున్న వంద ఎకరాల కొబ్బరితోటాం నువ్వు వెళ్ళి ఈ ఇల్లు ఇవ్వడం కుదరదు అని చెప్పేసి ఏంటి బావయా మీటింగ్ పెట్టారు ఏదైనా ప్రాబ్లమా అలాంటిది ఏం లేదు అల్లుడు ఇల్లు ఇల్లు ఆ ఇల్లే ప్రాబ్లం ఏంటి కబుర్తీస్ ఇల్లు మీరు కాదా అబ్బే ఇల్లు మాదే కానీ అది మా చెల్లెల పేరు మేము అదేమో ఫారెన్ లో ఉంది దానికి మాకు రాకపోగలేదు ఎంత పని చేశారు బాబు ఇప్పుడే కదా రిజిస్ట్రేషన్ తర్వాత పెళ్లి మా నాన్న కమిట్ అయ్యారు ఇప్పుడు ఎలా మీటింగ్ లు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి పెళ్లి ఆపేద్దాం అదిగో మా నాన్న స్మెల్ పెట్టేశాడు ఇప్పుడు ఎలా ఊరు బయట వంద ఎకరాలు కొబ్బరి తోట ఉంది అది మీ అమ్మకి ఇచ్చేద్దాం అది గోల్డ్ మైన్ లాంటి ల్యాండ్ గోల్డ్ మైన్ తో మా అమ్మాయిని చేసుకుంటుంది మావ్యా అసలే మా అమ్మ గోల్డ్ చాలా ఎక్కువ ఉంది ఏం చేసుకోవాలో తెలియదు దాన్ని కరిగించి గోడ రంగేసుకుంటుంది గోల్డ్ లోంది ఇంట్లో ఏముంది ఇది ఏమన్నా మైసూర్ మావయ్య మా అమ్మ సంగతి మీకు తెలియదు మామయ్యే రెండు సెంట్లు అమ్మ పిజ్జా కావాలంటే మా నాన్న బర్గర్ తెచ్చాడు దాంతో అమ్మ హార్టే హార్ట్ అటాక్ తెచ్చుకుంది అప్పుడు మొదటి ఏంటి కాదు పిజ్జా ఇంకోసారి అమ్మ ఆడి కార్ కావాలంటే మా నాన్న వాడిన్ కారు తెచ్చాడు దాంతో మళ్ళీ హట్టే మళ్ళీ అటాక్ తెచ్చుకుంది అప్పుడు రెండో సెంటే మా అమ్మని ఒకసారి చూడండి మావయా రెండు తో సెల్ఫీ అలా తీసుకుంటుంది మా అమ్మ ఏదైనా తంది అని ఫిక్స్ అయితే తన గుండెల్లో దాచుకుంటుంది అది కాదని తెలిస్తే హట్టే హార్ట్ అటాక్ తెచ్చుకుంటుంది మామే మూడు స్టెంట్ అయితే అదేనా టెంట్ ఒకదానా కల స్టెంట్ ఇప్పుడు ఏమన్నాను టెంట్ ముందు టెంట్ మావే సూపర్ ఐడియా ఏంటది టెంట్ హౌస్ అంటే అదే మా ఏమైనా చెప్తారని చెప్తా అంటే ఇప్పుడు మన పెళ్ళాలను ఎలా తీసుకొచ్చుకున్నాం మన చెల్లెల్ని కూడా అలాగే తీసుకొచ్చి దాంతో సంతకం పెట్టించి పంపించేయాలి అంతే కదా హుషార్ థాంక్స్ మోహన్ చూడొన నాకు ఇష్టం లేదు మామకి ఇంకో స్టెంట్ ఎంచడం నాకు ఇష్టం లేదు మామ అన్న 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 నువ్వే ఆలోచించుకో అసలే వాళ్ళ అమ్మ పరిస్థితి బాలేదు ఒప్పేసుకో అన్నయ్య అల్లుడు నాకు ఇష్టం లేకపోయినా నీకోసం ఒప్పుకుంటున్నా థాంక్స్ మాయా మామ ప్రాణాలు కాపాడారు అన్నయ్య ఆ సరస్వతి కొడుకుని పిలవండి బిల్ పిలిచారు ఒకసారి మీ అమ్మా నాన్న ఫోన్ చేయి ఏ అమ్మా నాన్నకి ఎంతమంది ఉన్నారా నీకు అమ్మా నాన్న అంటే మీరు అడుకునే అమ్మా నాన్న నేను అడుకునే అమ్మా నాన్న కొంచెం క్లారిటీ వచ్చారు మనకి చాలా పని ఉంది కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ అవుతుంది ఒకసారి మా అమ్మ నాన్న ఫోన్ చేయండి మీ అమ్మ నాన్న మామూలు ఫోన్ చేయడం ఏంటా అది కదా రాత్రి ఫోన్ వచ్చి మా అమ్మ ఫోన్ చేశాను సార్ అందులో ఫీడ్ అవుతుంది కదా ఇట్లా పెడతాను చేయండి సార్ ఇదిగోండి నేనే మాట్లాడుతున్నా చూడ నా కూతురు పెళ్లి కుదిరింది నువ్వు మీ ఆయన కలిసి వచ్చేయండి అలాగే అన్నయ్య జాగ్రత్తగా వినండి సరస్వతి వస్తుంది కదా అని దాంతో రాసుకో పోసుకో తిరగండి పెళ్లాలతో ఎలా యాక్ట్ చేస్తున్నామో దాంతో కూడా అలాగే యాక్ట్ చేయాలి పెళ్ళైన తర్వాత దాన్ని వీళ్ళని ఇక్కడి నుంచి గెట్టేయాలి ఏంటి అసలు ఏం జరుగుతుంది కార్తిక్ ఏంటిదంతా గేమా నాన్న బాబాయిలు మారిపోయి వాళ్ళని తీసుకొచ్చారని పాప అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు ఇదంతా గేమ్ అని తెలిస్తే కుండాకి చచ్చిపోతారు ఇంతమందిని మోసం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు నాకు ఈ అసలు గేమ్ ఆడకపోతే గెలిపి ఎక్కడి నుంచి వస్తుంది దివ్య ఈ స్కీమ్ పేరుతో వాళ్ళందరిని దగ్గర చేశాను దీన్ని పర్మనెంట్ చేయటమే ఏం వాళ్ళు చేసిన తప్పునే వాళ్లే సరిదిద్దుకునేలా చేస్తాను ఇదంతా జరిగాకే మన పెళ్లి తమ్ముని కొట్టాడు ఆ భూపతి ఆ పెళ్లి పెళ్ళింటా జాతర్లు మేకలు చేరినట్టు అందరూ ఒకే చోట చేరారనమాట ఆ భూపతి ఇంట్లో జరగబోయేది పెళ్లి కాదురా

సడన్ గా ఇది ఏంటి బాబు ఈ ట్విస్ట్ ఏంటి అదే నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు ఏం చేద్దావు ఏదో చేసి మనం చేపదా కంప్లైంట్ అదే అదే నేను ఇక్కడికి వస్తాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు స్టేజ్ ఫిక్స్ చేశారని నాకు చెప్పవా కనీసం ఫోన్ కూడా ఎవరు మా కాబోయే కోడ్లు అన్నయ్య అవును నేనే పెళ్లి కదా అవునా అల్లుడు నువ్వు తలుగుతున్నావు మెడ్ నొప్పి